స ఉమ సోమః. ఉమా అంటే పార్వతీదేవి, స ఉమా పార్వతితో కూడినటువంటిది సోమ. అంచేత సోమవారము అని అనగానే పార్వతితో కూడినటువంటి శంకరుడు, పార్వతీ పరమేశ్వరుడు అవినాభావంగా ఎలా అయితే అర్ధనారీశ్వర రూపంతో ఉంటారో ఆ ఇద్దరికీ కలిపి పెట్టినటువంటి పేరు సోమః అని. తేతం సోమమివోద్యంతం దృష్ట్వా వై ధర్మచారిణః అభ్యగచ్చన్ మహాతేజా. శ్రీమద్ రామాయణంలో అన్నాడు, రామచంద్రమూర్తి ఎలా ఉన్నాడు సీతమ్మతో కలిసి వస్తూ ఉంటే అంటే సాక్షాత్తు పార్వతితో కలిసి వస్తూ ఉన్నటువంటి పరమేశ్వరునిలా ఉన్నాడు అని. స ఉమః అంటే ఉమయా సహిత, ఉమతో కూడినవాడని ఒకటి. రెండు, శంకరునికి ఆభరణంగా ఉండేటటువంటి వాడు చంద్రుడు, ఆయన పేరు సోమ. ఆ సోమ శక్తి అంటే చంద్రుని యొక్క శక్తి సంపూర్ణంగా ఉండేటటువంటి రోజు సోమవారం. చంద్రమా మనసో జాత. కాబట్టి మానసికమైన స్వస్థత, గట్టితనం సోమవారం నాడు ఉంటుంది అనేది యథార్థంగా పెద్దలు చెప్తూ ఉండేటటువంటి మాట. అంచేత కార్తీక మాసంలో సోమవారం నాడు అభిషేకాన్ని చేస్తే అర్ధనారీశ్వరులు ఇద్దరికీ ప్రీతికరం, స ఉమ కాబట్టి ఒకటి. రెండు, మానసికమైనటువంటి ప్రశాంతిని ఇచ్చేటటువంటి వారం కూడా ఆ రోజు కాబట్టి స ఉమావారం నాడు, సోమవారం నాడు కార్తీకంలో ఈ అభిషేకం మరింత గొప్పది అనేది ఒక విషయం.